రియల్ ఎస్టేట్ రంగంలో 36 సంవత్సరాల అనుభవం కలిగిన ఎన్ఎస్ఆర్ డెవలపర్స్ వారి భోగి శుభాకాంక్షలు. మీ నల్లమల్లి శ్రీనివాసరావు.
ఒక శాసనసభ్యుడిగా గెలిచి ప్రజలకు పారదర్శకంగా ఉండాల్సిన కౌశిక్ రెడ్డి ఒక గుండాలాగా వ్యవహరించడం, టీఆర్ఎస్ పార్టీ హరీష్ రావుని సవాల్ చేస్తా ఉన్నా. టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది ఎమ్మెల్యేలని పార్టీలోకి తీసుకోలేదాను, ఇప్పుడు పోజులు కొడుతున్నావు బాగా. హరీష్ రావు అనే వ్యక్తి సపోర్ట్ తోటే కౌశిక్ రెడ్డి ఈ విధంగా ప్రవర్తిస్తుండు. రెచ్చగొట్టే ఆలోచనతోటి ఎప్పుడు ప్రభుత్వం పోయిందని మతిస్థిమితం లేకుండా హరీష్ రావు ఈరోజు అందరు శాసనసభ్యులు రెచ్చగొడుతూ గుండాయిజాన్ని ప్రోత్సహిస్తున్న హరీష్ రావు జాగ్రత్తగా ఉండు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. గతంలో నువ్వు ఎంతమంది ఎమ్మెల్యేలను తీసుకున్నావు? నువ్వు తీసుకున్నప్పుడు అప్పుడేమో మాట్లాడలేదు. జవాబు చెప్పాలి నువ్వు ప్రజలకు. వాళ్ళ అభివృద్ధి కోసము సంజయ్ కుమార్ గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు, ప్రజలు గెలిపించారు కాబట్టి ప్రజల కోసం వచ్చిండు. కాబట్టి దాన్ని స్వాగతించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది. ప్రజలతో గెలిచిన శాసనసభ్యుడు ప్రజల కోసం నిర్ణయం తీసుకునే ఉంటుంది. మీలాగా డబ్బుల కోసము గతంలో డబ్బులు సంపాదించుకున్నారు కాబట్టి ఇప్పుడు మాట్లాడతారు. ఎందుకంటే ప్రజలు, ఎందుకంటే మీరు ఒకటే 2000 రూపాయలు ఓటర్ పైసలు ఇచ్చి గెలిచారు, మీరు ప్రజలకు ఏమైనా సేవ చేసి గెలిచిరా? కాబట్టి మీరు ఆ ఆలోచనతో ఉంటారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి మళ్ళొకసారి పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా హరీష్ రావు మీద.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.